Hyderabad outer ring road వరకు ఉన్న ఇరవై ఏడు మునిసిపాలిటీలు, కార్పొరేషన్లను GHMCలో కలిపేందుకు సంబంధిత ఆర్డినెన్స్లకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదముద్ర వేశారు. గత నెల ఇరవై ఐదున రాష్ట్ర మంత్రిమండలి, GHMC పాలక మండలి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నాయి. ఈ విలీనంతో hyderabad మహానగరం రెండు వేల చదరపు కిలోమీటర్ల పరిధితో దేశంలోనే అతిపెద్ద నగరంగా మారుతోంది. ఈ సందర్భంగా hyderabad చరిత్రను ఒకసారి అవలోకిస్తే, hyderabad నగర పరిపాలన పద్దెనిమిది వందలలో nizam పాలనలో ప్రారంభమైంది. అప్పట్లో Kotwal-e-Baldia నగరాన్ని చూసుకునేవారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సాలార్జంగ్ మునిసిపల్ డిపార్ట్మెంటును ఏర్పాటు చేశారు. అప్పట్లో నగర పరిమితి చిన్నదే, కానీ charminar, గోల్కొండ, అప్పటి బజార్లు నగరానికి తెచ్చిన గుర్తింపు ఇప్పటికీ అలరారుతున్నాయి. పంతొమ్మిది వందలలో Hyderabad Board, Chaderghat Board ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆ రెండింటినీ కలిపి మున్సిపల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేశారు. అనంతరం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తొలిసారిగా మునిసిపల్ ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో సికింద్రాబాద్ మునిసిపాలిటీ ఏర్పడి తర్వాత కార్పొరేషన్గా మారింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వంటి ప్రాంతాలు కూడా నగరంలో చేరాయి. రెండు వేల సంవత్సరం తర్వాత సైబర్ టవర్స్, మెట్రో రైలు, orr, ఫ్లైఓవర్లు తదితరమైనవెన్నో hyderabad నగర సిగలో చేరాయి. రెండు వేల ఏడులో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ hyderabadతో పాటు నగర శివార్లలోని పన్నెండు మునిసిపాలిటీలను కలిపి Greater Hyderabad Municipal Corporation G H M C ఏర్పడింది. GHMC పరిధి దాదాపు ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లు. దీన్ని పరిపాలనా సౌలభ్యం నిమిత్తం ఆరు జోన్లు, ముప్పై సర్కిళ్ళు, నూట యాభై వార్డులుగా విభజించారు.
ఇప్పుడు గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా ఇరవై ఏడు స్థానిక సంస్థలు ghmcలో విలీనం అయ్యాయి. G H M C పరిధి orr వరకు విస్తరించి telangana కోర్ అర్బన్ ఏరియాగా పిలువబడుతోంది. జనాభా దాదాపు కోటి యాభై లక్షలు దాటింది. hyderabad ఇప్పుడు టోక్యో, ఢిల్లీ, షాంఘై వంటి మెగా నగరాల సరసన నిలుస్తోంది. G H M C పరిపాలన చారిత్రకంగా పద్దెనిమిది వందలలో ప్రారంభమై ఇప్పుడు telangana కోర్ అర్బన్ ఏరియా వరకు విస్తరించింది. ఇలా ఇది hyderabad అభివృద్ధికి, భవిష్యత్తు నగర రూపానికి ఒక కీలక మలుపు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వివరాలతో, మరింత అదనపు సమాచారంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. Thank you.